హాయ్ అండి, నేను మీ SriMahitha. Welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఒక చిన్న టిప్ అండి. అదేంటంటే మనం పులిహోర లేదా చిత్రాన్నం చేసినప్పుడు అందులో పల్లీలు అయితే వేసుకుంటాం కదా, ఆ పల్లీలు అనేవి కొంతమంది చేసే విధానం ఎట్లా ఉంటుందో ఆ పల్లీలు అనేవి కొంచెం సప్పగా అయిపోతాయి అన్నమాట. తినడానికి అంత బాగా అనిపించవు. అలా కాకుండా పల్లీ అనేది మంచిగా వేగి బాగా మనం ఈవినింగ్ వరకు తిన్నా కానీ గట్టిగా ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక కడాయిలో ఆయిల్ వేసి మనం ఇందులో పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పల్లీ అనేది లోపలి వరకు బాగా వేగిపోతుంది. కొంతమంది హై ఫ్లేమ్లో వేయించి తీసేస్తారు. అలా వేయిస్తే పై పైన వేగి లోపల కొంచెం వేగదనమాట. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకుంటే పల్లీలు బాగా వేగిపోతాయి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. తర్వాత మన ప్రాసెస్ అయితే ఏది ఉందో అది చేసుకోవాలన్నమాట. పులిహోర అయితే పులిహోర, చిత్రాన్నం అయితే చిత్రాన్నం. కొంతమంది నిమ్మకాయతో, కొంతమంది చింతపండుతో చేస్తారు కదా, అదంతా మనం రెడీ చేసుకోవాలి గ్రేవీ అంతా. ఈ గ్రేవీ అంతా ప్రిపేర్ చేసుకొని మనం రైస్లోకి కలుపుకునే దానికి ఒక 5 to 10 minutes అయితే టైం పడుతుంది కదా. ఆ టైంలోపు మనం వేయించిన పల్లీలు అనేవి చల్లారిపోతాయి అన్నమాట. ఆ వేడి అనేది నిదానంగా చల్లారినప్పుడు ఆ పల్లి అనేది గట్టిగా అయిపోతుంది అనమాట. గట్టిగా అయిపోయినప్పుడు మనం పులిహోర అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఫైనల్గా లాస్ట్లో మనం ఆ పల్లీలు కనుక ఈ పులిహోరలోకి కానీ చిత్రాన్నంలోకి కానీ యాడ్ చేస్తే ఈవినింగ్ వరకు కూడా పల్లీలు అలాగే ఉంటాయి. అలా కాకుండా మనం పల్లీలు వేసి తర్వాత పోపు దినుసులు, నిమ్మరసం, చింతపండు వేసి అంతా ఒకే గ్రేవీలాగా తయారు చేస్తే పల్లి అనేది కొంచెం నిమ్మరసం కానీ చింతపండు కానీ తగిలి నానిపోయి మెత్తగా అయిపోతుంది. ఒకసారి అయితే మీరు ఇలా ట్రై చేయండి. పల్లీలు చాలా గట్టిగా ఈవినింగ్ వరకు కూడా చాలా క్రంచీగా తినడానికి చాలా బాగుంటాయి పులిహోరలో కానీ చిత్రాన్నంలో కానీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.